రైతులను ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా పోయిందన్నారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. పెద్దపల్లి జిల్లా మంథనిలో సాగునీరు అందక ఎండిపోయిన పంట పొలాలను జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ తో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ గతంలో వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు కేసీఆర్ పరిహారం అందించినట్టు గుర్తు చేశారు. మంథని ప్రాంతంలో నెల రోజులుగా చుక్క సాగునీరు రాకపోవడంతో వందలాది ఎకరాల్లో బీటలు వారాయని చెప్పారు. పంటల నష్టంపై ముఖ్యమంత్రి గాని వ్యవసాయ శాఖ మంత్రి గాని ఇప్పటి వరకు ఒక్క రివ్యూ మీటింగ్ కూడా పెట్టలేదని ఆరోపించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎలక్షన్ కోడ్ వల్ల రుణమాఫీలు ఇవ్వడం కుదరని రైతులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు అనేక విషయాలు చెప్పినని రైతులు బాధపడతా ఉన్నారు. ఇవాళ కనీసం ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్న వాళ్ళు పంట పొలాలను సందర్శించి వారి కష్టాలను తెలుసుకోకుండా ప్రభుత్వంలో లేని వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ మీదనే ఆడిపోసుకొని వాళ్ళ మీదనే మాటలు చెప్పి వాళ్ళనే తిడుతూ ఇంకా ఈ ప్రజల నోట్ల మట్టి కొట్టడానికి చూస్తున్నటువంటి విషయాన్ని నిన్న ఈ ప్రజల ఓట్లతో గెలిచి ప్రజలకు ఓట్లు వేయకముందు అబ్బా ఇంత గొప్ప వాళ్ళు వీళ్ళు అనిపించుకునే విధంగా రెండు రోజులు గౌరవ మాజీ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారి నేతృత్వంలో రైతులను కాపాడి మిగిలిన పంటలను రక్షించాలి, ఏదైతే పంటలు ఎండిపోయినాయి వాకు నష్టపరిహారం ఇవ్వాలి అని ముప్పై ఆరు గంటల దీక్షను చేస్తే నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గ్రామాలలో రైతుల సమక్ష సమస్యల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించే మాటలు చెప్పకుండా పెద్ద పిల్లలు కూర్చొని వాళ్ళన్న మాటలని రెండింటిని మీకు వినిపించి.
ఒక బాధ్యతగా తీసుకొని రైతులకు ఒక ధైర్యం చెప్పి ఈ పంటలు కాపాడాలనేటువంటి ఆలోచన పక్కకు పెట్టి, మా తప్పు ఏం కాదు, ఇదంతా కేసీఆర్ చేసినటువంటి తప్పు వల్లనే నీళ్లు రాలేదు, వర్షాలు పడలేదు, ఆయన ఉన్నప్పుడు ఎప్పుడైనా పొలాల దిక్కు వచ్చిండా, రైతులను మందలిచ్చిండా అని మాట్లాడుతున్నారు. అయ్యా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క పొల ఒక్క ఎకర పొలం కూడా ఎక్కడ ఎండలే. తర్వాత అనుకోకుండా వడగళ్ళ వర్షాలు వస్తే నష్టపరిహారం పదివేల రూపాయల చొప్పున వేలాది మంది రైతులకు ఇచ్చి ఆదుకున్నటువంటి పరిస్థితి దేశంలో ఎక్కడ కూడా నష్టపరిహారం ఇదివరకు ఇవ్వలే. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చిండ్రు. ఇది మీరు తెలియకపోతే రికార్డులు చూసుకోండి. ఇప్పుడే మా జడ్పీ చైర్మన్ గారు రికార్డు చూ చూపించింది జరిగింది. ఇది మరి నిజాన్ని అర్థం చేసుకోకుండా ఇంకా మేము గదే కలలలో ఉంటాం, పాత ప్రభుత్వాన్ని నిందిస్తాం, పాత ముఖ్యమంత్రి గారు.